Hello everyone, welcome back to my channel Sahithya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. తద్వారా మా ఛానల్లోని వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇంకో టూ డేస్లో మా పాప birthday అయితే ఉంది. సో మా పాపకు బట్టలు అయితే తీసుకుందామని చెప్పి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. షాపింగ్కి వెళ్ళే దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు అయితే మొత్తం షూట్ చేశాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇరవై నాలుగు గంటలు ఈ పిల్లల్ని భరించి భరించి ఉంటానో ఏమో కానీ మా హస్బెండ్కి అయితే పిల్లల్ని అప్పగించేసి ఇలా బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఒక్కదాన్ని వెనక నడుచుకుంటూ వస్తాను అఫీషియల్గా. ఆ ఛాన్స్ మనకి ఎప్పుడూ రాదు కదా, ఎప్పుడో ఒకసారి మాత్రమే అలా వస్తుంది. మా హస్బెండ్కి కూడా కొంచెం ఓపిక ఎక్కువే, ఏమనుకోకుండా ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొని మెయింటైన్ చేస్తారు. ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్ దగ్గరికి కొంచెం దూరం అయితే ఉంటుంది. ఆ కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వచ్చేసాము. ఇంకా మెయిన్ రోడ్ మీద అయితే ఆటో ఎక్కేసి షాపింగ్ మాల్కి అయితే బయలుదేరాము. ఇప్పుడు మేము వెళ్ళే షాపింగ్ మాల్ అయితే వాల్యూ జోను. మా ఇంటికి కొంచెం ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలో అయితే ఉంటుంది. చాలా పెద్ద షాపింగ్ మాల్. బేసిక్గా బట్టలకైతే పెట్టింది పేరు ఆ షాపింగ్ మాల్లో. బట్టలు అయితే చాలా బాగుంటాయి. సో కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి, బట్ క్వాలిటీ బాగుంటుంది కదా అని మేము ఎప్పుడు అక్కడే తీసుకుంటాము. ఆటోలో మా పాప నా దగ్గర కూర్చుందని చెప్పేసి మా వాడు ఒకటే ఏడుపు. ఇరవై నాలుగు గంటలు మమ్మీని అత్తుకొని ఉండాలని అంటాడు మా వాడు. ఎంతైనా అబ్బాయిలకే ఆ మమ్మీ అంటే ఇష్టం, అమ్మాయిలకేమో డాడీ అంటే ఇష్టం. మీరేమంటారు కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా అంతేనా? ఇంక ఇక్కడైతే పిస్తా హౌస్ కనిపించింది. ఇక్కడ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. దాని పక్కనే the palace restaurant అయితే ఉంది. ఇది టూ అన్నమాట. ఇంకొక ఇంకొక రెస్టారెంట్ ఉంది the palace one అని. ఇది చాలా పెద్ద రెస్టారెంట్. ఇంకా ఫైనల్లీ మనం వాల్యూ జోన్కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి ఎంత పెద్ద సూపర్ మార్కెట్, చాలా పెద్ద సూపర్ మార్కెట్. మెయిన్ బట్టలు అయితే చాలా బాగుంటాయి. లోపలికి వెళ్ళాక కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇంకా లోపలికైతే ఆటోలు వెళ్ళవు, ఇంకా ఆటో అక్కడ దిగేసి నడుచుకుంటూ లోపలికి వెళ్ళాలి. ఇంక ఇది మొత్తం అయితే పార్కింగ్ ప్లేసెస్, కార్లు బండ్లు అలాగ ఉన్న వాళ్ళందరూ అక్కడ పెట్టుకుంటారు. మనకు అలాంటి ఏం లేవులే, మనం ఆటోలో వచ్చాం. ఇంక లోపలికైతే వెళ్ళిపోతున్నాము. పక్కనే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఇది వాల్యూ జోన్ వాళ్ళదే. మనం బట్టలు, ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ షాపింగ్ చేసి అలసిపోయి నీరస పడిపోతాం కదా, అలాంటప్పుడు మంచిగా పొట్ట నిండా వాళ్ళ ఫుడ్ తినేసి మరింత బిల్లు కట్టేసి వెళ్ళిపోతారని వాళ్ళ ప్లానింగ్. బట్టలు మాత్రమే తీసుకుందామనే ఉద్దేశంతో సరుకులు వేసుకుంటే బండి ఉంటుంది కదా, అదైతే తీసుకురాలేదు. మళ్ళీ తర్వాత అయితే వెళ్ళి మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. రావడం రావడమే చీరల సెక్షన్లోకి అయితే వచ్చేసాను. చూడండి ఎన్ని చీరలు. మన అమ్మలు అమ్మమ్మలు ఇలాగ చీరలు అంటే ఇష్టం ఉండే వాళ్ళని కానీ తీసుకొస్తే అసలు ఇంక ఇక్కడి నుంచి బయటికి రావడానికి దాదాపు ఇరవై నాలుగు గంటలు పడుతుంది. ఇక్కడైతే ఇవి మొత్తం నార్మల్ శారీస్ అనమాట. మనం రెగ్యులర్ వేర్కి యూజ్ చేస్తాం కదా, ఇవి కూడా పెద్ద కాస్ట్ ఏం లేవు, ఓన్లీ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. బట్ కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
నేను మ్యాక్సిమం చూసిన చీరలన్నీ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, కాటన్ ఫ్యాబ్రిక్వి. అసలు భలే బాగా నచ్చాయి. మా హస్బెండ్ తీసుకుండే పని అయితే తీసుకో అన్నారు. బట్ మనకి ఇంట్లో ఉన్న చీరలే ఇంకా కట్టట్లేదు, మళ్ళీ ఇవి తీసుకెళ్ళి ఎక్కడ పెడతాంలే అని చెప్పి నేనైతే తీసుకోలేదు. అదే నైటీలో డ్రెస్లో కానీ తీసుకోమంటే పరిగెత్తుకొని వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఈ వీడియోలో ఒక ఎల్లో కలర్ శారీ అయితే కనిపిస్తుంది. ఆ శారీ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అసలు ఎంత బాగుందంటే ఆ శారీ అసలు చాలా బాగుంది. కాస్ట్ కూడా అంత ఎక్కువ ఏం లేదు, కొంచెం రీజనబుల్గానే అనిపించింది. ఆ డిజైన్కి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ భలే అదిరిపోయింది. ఆ ఆ శారీ కింద ఇంకొక శారీ పింక్ది కూడా ఉంది, సేమ్ డిజైన్. ఆ ఆ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. బట్ ఇంక తీసుకోలేదులేండి, బీరువాలో ఉన్న చీరలే కట్టట్లేదు, ఇంక మళ్ళీ ఇవి తీసుకెళ్ళి ఎక్కడ పెడతాంలే అని చెప్పి తీసుకోలేదు. ఈసారి అయితే అసలు చుడిదార్స్, కుర్తా సెట్స్, టాప్స్ అవి ఉంటాయి కదా, ఆ సెక్షన్ వైపే వెళ్ళలేదు. మా హస్బెండ్ అసలు అటు వెళ్ళొద్దు, వచ్చిన పని చూడు అని అని గట్టిగా చెప్తున్నారన్నమాట. సో ఇంకెందుకులే అవసరం లేదు కదా అని నేను కూడా అటు వెళ్ళలేదు. జస్ట్ ఇక్కడ చీరలన్నీ అయితే చూపిస్తున్నాను. మా గుంటూరు వాళ్ళని కానీ తీసుకొచ్చి ఈ షాపింగ్ మాల్ వదిలిపెడితే రెండు రోజులైనా బయటికి రారు. దాదాపు ఒక లక్ష రూపాయలు బిల్లు చేయింది కూడా బయటికి రారు. మళ్ళీ వీడియోలో చెప్పానని ఏమన్నా ఫీల్ అవుతారో ఏం పోడో, ఫీల్ అయితే మాత్రం సారీ అందరికీ. నేను ఒక అద్దం పిచ్చిదాన్ని అనుకుంటే నన్ను మించింది మా పాప. నేను అద్దం చూసుకుంటుంటే మా పాప కూడా వచ్చేసి అద్దం చూస్తుంది. ఇక్కడ ఒక శారీ అయితే ఉంది, అసలు లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉంది, my favourite colour. But bill చూస్తేనే తడిసి మోపిడైపోతుంది. దాదాపుగా నాలుగు వేల పైనే ఉంది ఆ చీర. ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళైతే ఈ షాపింగ్ మాల్లోకి వచ్చి బట్టలు షాపింగ్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ రేటు కూడా ఎక్సలెంట్గానే పడుతుంది. ఫైనల్లీ అయితే మనకు కావాల్సిన బట్టల దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇప్పటిదాకా చూసినవన్నీ ఊరికి టైం పాస్ అనమాట. ఇంక ఇప్పుడైతే మా పాపకు బట్టలు తీసుకోవాలనుకుంటున్నాను. సో అక్కడికైతే వచ్చేసాను. నేనైతే కొంచెం హెవీగా తీసుకోవాలని, మా హస్బెండ్ అయితే వద్దు సమ్మర్ కదా కొంచెం లైట్గా తీసుకో, కాటన్ టైప్లో తీసుకో అని. ఇక్కడ పిల్లల కోసం అయితే ఒక సెక్షన్ లాగా ఏర్పాటు చేశారనమాట, గేమ్స్ అవి ఆడుకోవడానికి. బట్టలు తీసుకుండే కంటే ముందుగానే మా పిల్లలు దీంట్లోకి అయితే వచ్చేసారు. కొంచెం సేపు అట్లా ఉంచి ఎమ్మటిని తీసుకొని వెళ్ళిపోయాము. ఎందుకంటే షాపింగ్ చేయాలి, ఇంకా ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా తీసుకోవాలి, లేట్ అయిపోతుంది అని. మేము ఈ షాపింగ్ మాల్కి వచ్చింది ఎందుకంటే పిల్లలకి బట్టలు తీసుకొని ఇక్కడ కొంచెం సేపు ఆడిపించుకొని ఇంక వెళ్ళిపోదామని. బట్ పిల్లల్ని అయితే కొంచెం ఒక టెన్ మినిట్స్ కూడా ఆడిపించలేదు, అలాగొచ్చారు, మళ్ళీ వెంటనే తీసుకొని వెళ్ళిపోయాము. చూడాలి ఈ వీక్లో మళ్ళీ ఎప్పుడైనా టైం దొరికితే మళ్ళీ తీసుకొని వెళ్ళాలి ఆ గేమ్స్ కోసమే. పిల్లలు అయితే అసలు ఆడుకోలేదు, గోల్ చేస్తూ ఉన్నారు. ఇంటికి వచ్చినా కూడా అక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని అంటూనే ఉన్నారు. మా హస్బెండ్ అయితే నేను పిల్లల్ని ఆడిపిస్తూ ఉంటాను, నువ్వు వెళ్ళి షాపింగ్ చేసుకోపో అన్నారు. బట్ నాకైతే సైజులు అంత కరెక్ట్గా తెలియవు అన్నమాట. పిల్లల్ని పెట్టి బట్టలు తీసుకుంటే కొంచెం బెస్ట్ అని చెప్పేసి నేను వాళ్ళని తీసుకొని వచ్చాను. మళ్ళీ చిన్నవైనా పెద్దవైనా మళ్ళీ ఎక్స్చేంజ్ అయితే ఉండదు ఈ షాపింగ్ మాల్లో. ఫ్రాకులు కానీ డ్రెస్సులు కానీ చూస్తుంటేనే కళ్ళు జిగేలు అంటున్నాయి. బట్ కొన్న తర్వాత బిల్లు కట్టేటప్పుడు కూడా కళ్ళు జిగేలనే అంటాయి.
ఇదేం ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు ఈ షాపింగ్ మాల్లో షాపింగ్ చేసిన ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను. బట్ బట్టల క్వాలిటీ అయినా బాగుంటుంది. నాకు ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా నచ్చింది. మా పాపకు తీసుకుందామని అనుకున్నాను కానీ సైజ్ లేదు అన్నారు. చూడ్డానికి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్గానే ఉంది. బట్ మా పాప సైజ్ కానీ దొరికితే ఖచ్చితంగా తీసుకుందామనే అనుకున్నాను. ఇక్కడ కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. హైదరాబాద్లో తక్కువ తక్కువ అని అనుకుంటారు కానీ అట్లా ఏముండదు. స్ట్రీట్ షాపింగ్స్ ఉంటాయి కదా, అక్కడ మాత్రమే కొంచెం తక్కువ ఉంటాయి. అవి క్వాలిటీ అంత ఏం బాగోవు. ఇలాంటి షాపింగ్ మాల్స్లో మాత్రం రేట్లు ఎక్కువగానే ఉంటాయి, ఏం తక్కువగా ఉండవు. ఇంకా హెవీగా ఎందుకులే, మా ఊరు వెళ్ళినప్పుడు కొంచెం మంచివి తీసుకోవచ్చు. ఇక్కడైతే నార్మల్గా రెగ్యులర్గా వేసుకునేలాగా తీసుకుందామని చెప్పేసి కాటన్స్ కాటన్ ఫ్రాక్లు అయితే చూస్తున్నాను. లుక్ వైజ్ అయితే ఇవే బాగుంటాయి, డీసెంట్గా ఉంటాయి, పిల్లలకు కూడా కుచ్చుకోకుండా ఉంటాయి. లాస్ట్కి మా పాపకు రెండు ఫ్రాక్లు అండ్ అలాగే మా బాబుకి కూడా రెండు టీ షర్ట్లు అయితే తీసుకున్నాను. బట్ మనసులో ఏమో అనిపిస్తూ ఉంది, birthday కదా కొంచెం హెవీగా తీసుకుంటే బాగుండు అని చెప్పేసి. బట్ సైజ్ అయితే కరెక్ట్గా కొంచెం పెద్దవైనా ఉన్నాయి, మరీ చిన్నవైనా ఉన్నాయి. మా పాపకు కరెక్ట్ సైజు లేవు. కరెక్ట్ సైజు ఉన్నవేమో నాకు నచ్చలేదు. ఇంక ఇక్కడైతే చుడిదార్ సెక్షన్లోకి అయితే వచ్చాను. ఇవైతే త్రీ పీస్ కుర్తా సెట్స్ అన్నమాట. అసలు భలే బాగున్నాయి డబుల్ ఎక్స్ఎల్ సైజులో. కాస్ట్ కూడా పెద్ద హెవీ కాస్ట్ ఏం లేదు, సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే ఉన్నాయి. మనకు ఆన్లైన్లో అయినా ఇంతకంటే తక్కువ ఏం లేవు. బట్ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. నాకైతే స్కై బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం. అక్కడ ఒక sky blue colour kurta set అయితే ఉంది. నాకు అదైతే చాలా బాగా నచ్చింది. బట్ అయితే తీసుకోలేదు. ఇంక ప్రస్తుతానికి ఉన్న డ్రెస్సులన్నీ వేసుకుంటే తర్వాత అంత కావాలంటే తీసుకోవచ్చులని అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం మెన్స్ వేర్ అనమాట. ఇక్కడ చిన్న చిన్న బాటిల్స్లో చూడండి టీ షర్ట్స్ అయితే పెట్టి అమ్మేస్తున్నారు. నేను ఇదైతే ఫస్ట్ టైం చూడడం, ఇలా బాటిల్స్లో అమ్మడం. మా హస్బెండ్ అయితే నవ్వుకుంటున్నారు, ఇంతవరకు నువ్వు అలాంటివి చూడనే చూడలేదా అని. అలాంటివన్నీ మనకు ఎలా తెలుస్తాయి చెప్పండి? పల్లెటూరులో పుట్టి పెరిగి ఇక్కడ టౌన్లోకి వచ్చాము, మనకు ఎలా తెలుస్తాయి? వాళ్ళంటే చదువుకునేటప్పటి నుంచి టౌన్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు. ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క సెక్షన్ లాగా అయితే పెడతారన్నమాట. Ladies section, gents section, kids, అందులో కూడా గర్ల్స్ బాయ్స్ అని చెప్పేసి అలా పెడతారు. వాటిలో కూడా పార్టీ వేరు, అఫీషియల్ అండ్ ఇలాగ పెళ్ళిళ్ళకి సంబంధించినవి ఇలాంటివన్నీ ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క సెక్షన్ అయితే పెట్టారు. అసలు చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇది. మొత్తం తిరిగి మేము ఇంటికి వచ్చేటప్పటికే ఎయిట్ థర్టీ అలాగ అయిపోయింది. ఫోర్కో ఏమో బయలుదేరాము, బట్ ఇంటికి వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా మొత్తం షాపింగ్ మాల్ కూడా కంప్లీట్గా చూడలేదు, ఎప్పుడు చూస్తూనే ఉంటాం కదా అని చెప్పి మాకు అవసరమైన వరకు తీసుకొని పక్కకు వచ్చేసాము. ఇక్కడైతే ఒక మిరాకిల్ ఉంది. ఇక్కడైతే అన్ని లుంగీస్ ఉన్నాయి, but one fifty rupees one pieces అని పెట్టారు. మేము వన్ ఫిఫ్టీ రూపీసే కదా అని చూడడానికి వచ్చాము, బట్ అక్కడ కాస్ట్ చూస్తేనేమో త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నవి, వన్ ఫిఫ్టీ రూపీస్లో కూడా ఉన్నవి. అవి చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. మనం వన్ ఫిఫ్టీ అని చెప్పేసి తీసుకున్నామంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ కట్టాల్సి వస్తుంది బిల్లు దగ్గరికి వచ్చేటప్పటికి.
ఇంక ఇక్కడైతే గ్లాసులు, నాకు ఎప్పటి నుంచో కోరిక అన్నమాట ఇలాంటి గ్లాసులు తీసుకొని ఇంటికి వచ్చిన వాళ్ళకి జ్యూసులు అవి పోసివ్వాలి అని. బట్ ఉండేది అద్దెళ్ళల్లో, ఇరుకిరుకు గదుల్లో ఇలాంటివన్నీ పెట్టుకుంటే రెండు రోజులకే పగిలిపోతాయి. ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక అన్నమాట, మంచిగా పెద్ద హో ఓన్ హౌస్ కట్టుకోవాలి, పెద్ద డైనింగ్ హాల్ పెట్టుకొని అందులో ఇవ ఇలాంటివన్నీ గ్లాస్వి పింగాణివి ఇవన్నీ సెట్ చేసుకొని మంచిగా మెయింటైన్ చేయాలి అని. బట్ ఆ కోరిక ఎప్పుడు తీరుతుందో ఏమో. ఇంక ఇక్కడైతే మరీ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, మరి అవి ఎందుకు యూజ్ చేస్తారో తెలియదు. కానీ ఇటు సైడ్ చూస్తే మాత్రం ఇవన్నీ డిన్నర్ సెట్లు అన్నమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఇలాంటివన్నీ వర్కౌట్ అవ్వవు. రోజు ఒకటి పగల కొడతారు, ఒకటేం కర్మ మొత్తమైన పగల కొడతారు. బట్ ఎప్పటికైనా నాకంటూ ఒక రోజు వచ్చినప్పుడు మంచిగా ఒక ఓన్ హౌస్ అయితే బిల్డ్ చేసుకొని ఇలాంటివన్నీ అయితే సెట్ చేసుకోవాలి. ఇవైతే నేను బొమ్మలు అనుకున్నాను, బట్ బొమ్మలు కాదు, అవైతే షాంపూ బాటిల్స్. ఇంక ఇక్కడ నేనైతే పూజ ఐటమ్స్ అయితే చూస్తున్నాను. పూజకి కావాల్సినవి ఏవైనా కొంచెం తీసుకుందామని చెప్పి అయితే వచ్చాను. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, బట్ ఇంకే లేనివి ఏవైనా ఉంటే తీసుకుందామని చెప్పి వచ్చాను. ఇక్కడైతే సర్ఫ్లు, సబ్బులు ఇవన్నీ అయితే ఉన్నాయి. వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అవన్నీ పెద్ద పెద్ద ప్యాకింగ్స్లు అయితే ఉన్నవి. అవన్నీ మనకేం అవసరం లేదులే, ఎందుకంటే మనం హ్యాండ్ వాష్ కదా చేసేది. మళ్ళీ మనకు కావాల్సిన సామాన్లన్నీ అయితే తీసుకొని బిల్లింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఐస్ క్రీమ్ చూసి మా వాళ్ళు ఒకటే గోల, బట్ బిల్లు వేపించింది నాకు కూడా ఆగలేదు. ఓపెన్ చేసి ఇచ్చేసాము. లోపలే ఆ పేపర్స్ తీసుకొని వెళ్ళి బిల్లు అయితే చేయించాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలాగ ఒరిగడ్డి పెట్టి మామిడికాయలు అయితే అమ్ముతున్నారు. నేనైతే వద్దని చెప్పాను, బయట కొనేవి లాగే ఉంటాయి ఇవి, ఏమంత డిఫరెంట్ ఏమి ఉండవు అంటే మా హస్బెండ్
లేదు బాగుంటాయి ఒరిగడ్డలో పెట్టి అమ్ముతున్నారు అని చెప్పేసి రెండు కిలోలు అయితే తీసుకున్నారు. టేస్ట్ అయితే పర్లేదు. ఇంకో వీడియోలో ఏం షాపింగ్ చేసాము, ఎంత బిల్ అయిందో చెప్తాను. Please subscribe.